Hi అండి, నమస్తే. Welcome to Rohinikrishna's world. Today's recipe bisibelebath అండి. మనం తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ అన్నప్రసాదంగా ఈ bisibelebath పెడతారు కదా, ఎంతో రుచిగా కమ్మగా ఉంటుంది కదండి. అలానే దీంట్లో అన్ని రకాల కూరగాయలు వేసి వండుతాం కాబట్టి ఎంతో న్యూట్రిషన్ అండి ఈ ఫుడ్ అనేది. ఎంత రుచికరమైన ఈ బిసిబెలె బాత్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ bisibelebath తయారు చేయడానికి మనకి ఒక మసాలా కూడా కావాలి, అది కూడా మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. మరి ఇంత రుచికరమైన ఈ బిసిబెలె బాత్ని ఎలా చేయాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. నా కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. మనం రోజు వాడుకునే సాంబా మసూర్ రైసే. దాంట్లోకి అదే గ్లాస్తో కందిపప్పు కూడా తీసుకుంటున్నాను. ఈ రెండిటిని మనము రెండుసార్లు శుభ్రంగా కడిగేసేసుకొని ఒక గ్లాసుకి 3.5 గ్లాసులు వాటర్ చొప్పున పోసుకొని మనము ఉడికించేసి రెడీగా పెట్టుకోవాలండి. దీంట్లోకి కావాల్సిన కూరగాయలండి, మనకి ఇష్టమైన అన్ని కూరగాయలు వేసుకోవచ్చు. నేనైతే గుమ్మడికాయ, ములక్కాయ, బంగాళదుంపండి, ఒక 6 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, వంకాయలు తీసుకుంటున్నాను. అలానే దీంట్లోకి ఇంకా బీన్స్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలానే చింతపండు అండి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని నానబెట్టేసుకున్నాను. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో మనం తీసుకున్న కూరగాయల ముక్కలన్నీ వేసేసుకొని, మనకి కారం టేస్ట్ అని మన టేస్ట్ తగ్గట్టు కారం కూడా వేసేసుకొని ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక విజిల్ వచ్చే వరకు మనము కుక్కర్లో పెట్టేసుకోవాలండి కూరగాయలు. అంతకంటే పెడితే మెత్తగా అయిపోతాయి కాబట్టి ఒక్క విజిల్ సరిపోతుంది. అలానే ఈ బిసిబిళ్ళకి కావాల్సిన మసాలా అండి, ఒక స్పూను పచ్చిశనగపప్పు, అలానే ఎండు కొబ్బరి ఒక స్పూను, పెసరపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, అలానే మనకి మిరియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. అలాగే నువ్వులు ఒక స్పూన్ అండి, ధనియాలు కూడా ఒక స్పూను, ఒక పావు స్పూను మెంతులు తీసుకున్నాను. వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్లో వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని రకాలు చూపించాను కదా, అన్ని రకాల పప్పులు వేసేసి మనం జీలకర్ర, ఈ మిరియాల పొడి, నువ్వులు, పచ్చిశనగపప్పు, ఎండు కొబ్బరి, ధనియాలు, మెంతులు అన్నీ వేసేసి ఒక్క నిమిషం పాటు అట్లా ఫ్రై చేయాలండి. వాటిని జస్ట్ ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని మనం చల్లార్చి మెత్తని పౌడర్ రెడీ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా మెత్తటి పౌడర్ రెడీ చేసుకొని పెట్టుకుంటే మన బిసిబెళ్ళబాత్కి కావాల్సిన మసాలా రెడీ అండి. దీనిని ఈ మసాలాని మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడం కన్నా అప్పటికప్పుడు చేసుకుంటేనే దానిలో నుంచి వచ్చే స్మెల్ బాగుంటుందండి. మన అన్నము ఉడికిపోయింది కదా, దానిని గరిటెతో ఒకసారి ఇట్లా మొత్తం కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి కలుపుకుంటే అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. చూసారుగా, ఆ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇంకా మనం తాలింపు పెట్టుకోవటమే. ఇంకా నేను అయితే ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేశాను. అట్లానే వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ రెడీ చేసుకున్నానండి తాలింపుకు కావాల్సినవి అన్నీ. ఒక పెద్ద గిన్నె తీసుకున్నానండి, ఎందుకంటే మన క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక పెద్ద సైజు గిన్నె తీసేసుకొని దాంట్లోకి 2 గరిటెలు నెయ్యి వేస్తున్నాను. ఈ bisibelebath అనేది నెయ్యితో చేస్తేనే ఆ టేస్ట్ వస్తుందండి. నెయ్యి అయితే ఎప్పుడైతే కాగిందో దాంట్లోకి ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసేసుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, తాలింపు గింజలు, ఆవాలు, మినపప్పు ఇవన్నీ వేసి వేయించేసుకోవాలి. ఏది మాడకుండా దోరగా వేయించుకోవాలండి. అవి కొంచెం వేగగానే ఉల్లిపాయలు, అలాగే చిన్నుల్లిపాయలండి, దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ నూనెలో ఫ్రై చేసుకోవాలి మాడిపోకుండా. దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు వేయటం వల్ల మంచి అరోమా వస్తుందండి. అలానే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఇంగువ అండి, ఇంగువ కూడా వేసుకోవాలి కంపల్సరీగా. ఒక హాఫ్ స్పూన్ వేసుకొని అదంతా కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఉడకబెట్టుకున్న కూరగాయలు ఉన్నాయి కదండి, ఆ వాటర్తో సహా మొత్తం వేసేసుకోవాలండి. దీనిలోకి తాలింపులోకి వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని, మనం ఇందాక ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని రసం తీసుకొని మొత్తం పోసేసుకోవాలండి. ఆ పులుపు మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసుకున్న రైస్ ఉంది కదా, కందిపప్పు రైస్ కలిపి ఉడకబెట్టినాం కదా, అదంతా కూడా ఈ పులుసులోకి వేసేసుకోవాలండి.
మొత్తం వేసేసుకొని ఇప్పుడు మన రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి ఇప్పుడు. అలానే ఒక అర స్పూన్ మిరియాల పొడి, మంచి స్మెల్ వస్తుందండి మిరియాల పొడి వేయటం వల్ల. వేసేసి ఈ రైస్ మొత్తము సాల్ట్ కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. అలానే మనం మసాలా పొడి రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకసారి పైనుంచి కిందకి మొత్తం ఒకసారి కలిపేసుకొని కొంచెం అవసరమైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకొని మనము మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాలు మగ్గించాలండి. ఈ మసాలా అదంతా మనకి రైస్లో కలవటం కోసము. అంతేనండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత మనం ఫైనల్గా కొత్తిమీర కట్ చేసి వేసేసుకొని అది కూడా ఒకసారి రైస్ కలిపేసేసుకొని మనం 2 నిమిషాలు మగ్గిచ్చేసుకుంటే మన bisibelebath అనేది రెడీ అయిపోతుంది. మనం దీంట్లోకి కూరగాయల ముక్కలు అని చాలా రకాలు వేసుకోవచ్చు అండి. ఇంకా సొరకాయ వేసుకోవచ్చు, దోసకాయ వేసుకోవచ్చు. బెండకాయలు వేయకుండా ఉంటేనే మంచిది, ఎందుకంటే దానిలో నుంచి వచ్చే జిగురు వల్ల మనకు కొంచెం టేస్ట్ మారుతుంది. అలానే బీన్స్, క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. ఇది అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు మనము. మనం ఈ బిసిబెలె బాత్ని సర్వ్ చేసేటప్పుడు పైన ఒక స్పూను నెయ్యి వేసుకొని కనుక తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. దీన్ని సైడ్ డిష్గా పాపడితో తినచ్చు, లేదంటే బూందీతో తింటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటానండి, బాయ్.